దేవుని బిడ్డలారా, వాక్యం అనేది ఎంతగా నెరవేరుతుందో, ఎంతగా మనము చిట్ట చివరి అంచున నిలబడ్డామో, యేసుక్రీస్తు యొక్క రాకడ అనేది ఎంత వేగంగా దూసుకొస్తా ఉందో వాటికి చెప్పడానికి ఇవన్నీ ఆధారాలు. చూడండి, ఆ యొక్క మృగం అనేది ఇంగ్లీష్లో రాయబడింది, అది ఒక ఇమేజ్ అని రాయబడింది. ఇమేజ్ అంటే అది ప్రతిమ. అది ఒకవేళ అది మనం చూసేటువంటి ఈ ప్రతిమలు అనేవి చలనం లేనివిగా ఉంటాయి, మాట్లాడనివిగా ఉంటాయి. కానీ ఈ రోజుల్లో వచ్చేటువంటి యొక్క ఏఐ రోబోలు అనేవి సొంతగా ఆలోచించగలిగేటువంటి సామర్థ్యం వచ్చింది. ఎలాన్ మస్క్ కూడా చెప్తున్నాడు, రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏఐ వలన ప్రపంచ మానవులకి ముప్పు వాటిల్లవచ్చని ఆయన కూడా డిక్లేర్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇది దేవుని యొక్క వాక్యానుసారం ఎవరు ప్రపంచ నాయకులు కానీ మేధావులు కానీ ఎవరు ఈ విజ్ఞానాన్ని ఆపలేరు.